అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు శ్రావణ బుధవారం, విఘ్నాలకు అధిపతి అయిన విఘ్నేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. మరి ఇంతటి విశేషమైన రోజున ఈ కథ వింటే చాలు, జన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, అన్ని పనుల్లోనూ విజయాలు సాధిస్తారు. ఆ కథేంటో మరి మనం ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. చంద్రకాంతుల విరజిమ్మే దేహంతో వెలిగిపోయే సోమకాంత మహారాజు సౌరాష్ట్ర దేశంలోని దేవనగరానికి అధిపతి, ఎంతో పరాక్రమశాలి. అతను ప్రజలను కన్నబిడ్డల్లాగా ధర్మబద్ధంగా చిరకాలం పాలించాడు. సకల శాస్త్ర పారంగతులు, నీతికోవిధులైన రూపవంతుడు, విద్యాధీశుడు, క్షేమకంకరుడు, జ్ఞానగమ్యుడు, సుబలుడు అనే ప్రభభక్తి పరాయణులైన ఐదుగురు మంత్రుల అండదండతో ఆ రాజు పాలన చల్లని శరత్కాలం వెన్నెల్లాగా ఎంతో కాలం హాయిగా కొనసాగింది. ఆ ప్రభువు ధర్మపత్ని సుధర్మ మహాపతివ్రత, నిరంతరం భర్త సంక్షేమాన్నే భావించే పరమధర్మశీల, మహాసౌందర్యవతి, మంగళస్వరూపిణి. ఆ పుణ్యదంపతులు అనురాగ ఫలంగా ఉదయించిన అల్లారు ముద్దు తనయుడు హేమకంఠుడు, అమిత బలవంతుడు, గుణవంతుడు, బుద్ధిశాలి, సకల రాజా విద్యాపారంగతుడు. అలాంటి భార్యాపుత్రులతో అనేక యజ్ఞయాగాదులు, దానధర్మాలు ఆచరిస్తూ ఆనంద సామ్రాజ్యాన్ని ఏలుతున్నాడు సోమకాంతుడు. అలా ఉండగా ఆయనకు పూర్వకర్మ దుష్పరిణామమో ఏమో అతి దారుణమైన కుష్టివ్యాధి సంక్రమించింది. శరీరమంతా పుండ్లు పడి రసివోడుతూ దుర్గంధభూయిష్టమై తనది తనకే అసహ్యకరంగా దుర్భరంగా తయారయ్యింది. రాజవైద్యులు, మంత్రులు ఎన్ని విధాల ఔషధ సేవలు చేసినా వ్యాధి నిదానించక రోజురోజుకు మరింతగా పెరిగిపోతూ పీడించసాగింది. ఆ పరిస్థితుల్లోనూ పతిని అసహించుకోక తనకు చేతనైన సేవలు చేస్తూనే ఉన్నది పరవసాద్మి సుధర్మ. ఇక భరించలేక చివరికి మంత్రుల్ని పిలిచి ఇలా అన్నాడు సోమకాంతుడు. మహామాత్యులారా, మీరందరూ మహాప్రభు భక్తిపరాయణులై సజ్జనులు. ఎంతో కాలంగా వంశానుగతంగా మమ్మల్ని, మా రాజ్యాన్ని సేవిస్తూ వస్తున్నారు. మీ కర్తవ్యనిష్టే తరగని పెట్టుబడిగా ఇంతకాలం ఈ రాజ్యం సుభిక్షంగా కొనసాగింది. కానీ అనుక్షణం పీడించే ఈ కుష్టివ్యాధి వల్ల నేనిక ఈ రాజ్యభారాన్ని మోయలేకుండా ఉన్నాను. పరిపాలనను వంశవర్ధనుడైన కుమారుడు హేమకంఠునికి అప్పగించి నేను దేవరితో సహా వానప్రస్థం స్వీకరించి వనసీమలకు తరలిపోవాలని నిర్ణయించుకున్నాను. మీరందరూ నన్ను సేవించుకుంటుగానే నా కుమారునికి బాసటగా నిలిచి ఈ రాజ్య వ్యవస్థను పరీక్షించాలని కోరుతున్నాను అని అన్నాడు. ఆ మాటలు విని మంత్రులందరూ వృద్ధకంఠాలతో సజనయాలతో, మహారాజా, మీ ఎడబాటు మేము భరించలేము. ప్రాణం పోయినా శరీరలాగా విధులు నిర్వర్తించలేము. మీ ఆదరణకు అనుగ్రహానికి ఎడబాసి మనలేము. మేము మీతో పాటు వనసీమలకే కదిలి వస్తాం. మా మనవి స్వీకరించి అనుగ్రహించండి అన్నారు ఏకవాక్యంగా. తండ్రి, అనురాగమూర్తివైన నిన్ను విడిచి నేనీ దుర్వాహ అబ ధరాభారం వహించలేను. నీవు లేని స్వర్ణ కిరీటం నాకు ముండ్ల కిరీటమే. దయతో నన్ను మీతో పాటు రానివ్వండి. ఈ కష్టకాలంలో కన్నరుణం కొంతైనా తీర్చుకోనివ్వండి అన్నాడు కన్నీటి పర్యంతమైన యువరాజు హేమకంఠుడు. అలా కాదు నాయనా, స్వధర్మ నిర్వహణం అందరికీ అవశ్యచరణీయం. పితృవాక్య పాలనం సుపుత్ర ధర్మం. రాకుమారుడివై జన్మించిన నీ పరిపాలన ప్రజలందరికీ ఆమోదయోగ్యం, పరమవాంఛనీయం. నా మాట విని నీ కర్తవ్యాన్ని నీవు నిర్వహించు. సుమంత్రులు నీకు ఎల్లవేళలా తోడుంటారు అన్నాడు వాత్సల్యానురాగాలతో మహారాజు సోమకాంతుడు. నీ తండ్రి అభిప్రాయం నీకు సర్వదా సమాదరణీయం కుమారా. ఆయన ఆజ్ఞ పాలించి ఈ రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించు. సతీధర్మంగా నేను వారిని సేవిస్తూ జన్మ సార్థకం చేసుకుంటాను, తోడు నీడై ఉంటాను అని అనునయించింది మమతల పాలవెల్లి మహారాణి సుధర్మ. చివరికి రూపవంతుడు, విద్యాధీశుడు, క్షేమంకరుడు అనే ముగ్గురు మంత్రుల రాజ్యపాలనలో జ్ఞానగమ్యుడు సుబలుడు పెద్దరాజు సేవలో ఉండే విధంగా నిర్ణయం జరిగింది. మంత్రులిద్దరూ దారిచూపగా ధర్మపత్నితో వనసీమలకు పయనించాడు సోమకాంతుడు. ఎన్నో అడవులు దాటి వారు ఒక సుందర సరోవర ప్రాంతాన్ని సమీపించారు. సరస్సు నిండా సందు లేకుండా విప్పారిన తామరలు, వాటిపై తుమ్మెద పిండులు, ఎగిరెగిరి పడే పాటీనాలు, గొంతెత్తి రాగాలు తీసే హంసలు, చల్లని గాలి. ఆ ప్రాంతానికి రాగానే మాయగప్పినట్లై మత్తుగమ్మినట్లై గాఢ నిద్రకు లోనయ్యాడు సోమకాంతుడు. ప్రక్కనే కూర్చుండి పరాకు లేకుండా పద్మపత్రంతో వింజామర వేస్తున్నది పతి పరిచర్య సక్త సుధర్మ.
అంతలో మహిమాన్వితుడైన భృగుమహర్షి పుత్రుడు చ్యవనుడు అటుగా వచ్చాడు. సోమకాంత పరిస్థితిని పతి సంశయవారుని అయిన సుధర్మ తీరును గమనించి వివరాలు అడిగాడు. విషయం నివేదించి సుధర్మ భక్తి తాత్పర్యాలతో, స్వామి భృగునందన, దుర్భరమైన ఈ కుష్టి వ్యాధి పీడను నా భర్త ఓర్చుకోలేకుండా ఉన్నాడు. ఆయన దీన పరిస్థితికి ఏమీ చేయలేని నిస్సహాయనై నా గుండె వేయి వ్రక్కలవుతున్నది. నీ తండ్రి అమోఘ తపశ్శక్తి సంపన్నుడు. ఆయనకు మా దీనస్థితిని వివరించి మమ్మల్ని కడతీర్చు తండ్రి అని చ్యవనుని ప్రార్థించింది. కరుణతో కరిగిపోయిన చ్యవనుడు ఆశ్రమానికి తిరిగిపోయి తండ్రికి జరిగిందంతా విన్నవించాడు. వెంటనే తగిన శిష్య బృందాన్ని పంపించి సోమకాంతుణ్ణి రప్పించుకున్నాడు భృగుమహర్షి. ఆయన ఆశ్రమం వేదఘోషాలతో యజ్ఞయాగాది సన్మంత ధ్వనులతో పోటెత్తుతున్నది. ప్రకృతి పరిమళభరితమై ఉన్నది. విభిన్న జంతుజాలం జాతి వైర్యాలు విడిచి కలిసిమెలిసి ఆనందంగా సంచరిస్తున్నది. పక్షుల కలవరాలు వీణుల విందుగా సంగీతాలాపన చేస్తున్నాయి. అలాంటి పవిత్ర ప్రదేశానికి చేరుకొని మానసికంగా సేద తీరాడు సోమకాంత మహారాజు. సతీ సమేతంగా మంత్రి సహితంగా భృగు మహర్షికి ప్రణమిల్లి సగౌరవంగా సభక్తికంగా దీనాతి దీనంగా తన గోడు వెళ్ళబోసుకున్నాడు. మహర్షి, పరమ భయంకరమైన ఈ కుష్టివ్యాధి పీడకు తాళలేకున్నాను. దీనికన్నా మరణమే మేలనిపిస్తున్నది. కరుణావులైన మీరే దయతో నన్ను రక్షించాలి స్వామి అంటూ వలవలా ఏడ్చాడు సోమకాంతుడు. పరమకరుణతో కరిగిపోయాడు భృగు మహర్షి. ఓ రాజా, నీ ఇది నీ పూర్వజన్మ విపరిపాకం. ఉత్తమ వంశంలో జన్మించి కూడా నీవు వ్యసనపరుడై స్త్రీలోలుడై గజదొంగగా మారి ఎందరి ధన ప్రాణాలను హరించావు. మానవతలను చెరబట్టావు. కోట్లాదిగా ధనం కూడబెట్టావు. ఇంత చేసిన చివరికి వృద్ధాప్యంలో రోగగ్రస్తుడవై నిన్ను నీ భార్యాపుత్రులు, బాంధవులు, సేవకులు పట్టించుకోలేదు. దానితో తల తిరిగి కొందరు సజ్జనుల సలహాతో ఒక దుర్గమారణ్యంలోని జీర్ణ వినాయక మందిరాన్ని పునరుద్ధరించి నీటి వసతికై బావులను త్రవ్వించి భక్తజన సౌకర్యానికై బసలు నిర్మించి కొంత పుణ్యం సమర్ సమర్జించావు. ఆపై కొంతకాలానికి మరణించి నరకానికి వెళ్ళిన నిన్ను సమవర్తి, ఓరి నీవు నీ జన్మలో చేసిన పాపఫలం ముందుగా అనుభవిస్తావా లేక పుణ్యఫలం అని అడిగితే నీవు ముందుగా పుణ్యఫలాన అనుభవాన్నే కోరుకున్నావు.
తత్ఫలితంగానే చంద్రప్రభలతో వెలిగిపోయే శరీరంతో ఈ సోమకాంత మహారాజుగా జన్మించావు. ఇదిగో ఇలాంటి పుణ్యవతి అయిన సతిని భార్యగా పొందావు. అలాంటి ఉత్తమ కుమారుడు, ఇలాంటి రాజభక్తులైన మంత్రులు నీకు లభించారు. గడించిన పుణ్యం అయిపోయింది. పాపం నీ వెంట పడింది. అందుకే నీకు ఈ కుష్టివ్యాధి. మహాత్మా, మరి దీనికి విరుగుడు లేదా? నా పాపం నుండి నాకు విముక్తి లేదా? జన్మాంతం ఈ సజీవ నరక బాధ నాకు తప్పదా? అతి దీనంగా ప్రశ్నించాడు సోమకాంతుడు. ఉంది. పరమ పవిత్రమై మహిమాన్వితమైన శ్రీ గణేశ పురాణం వింటే నీ పాపాలన్నీ తొలగిపోతాయి. ఆ గణపతి అనుగ్రహం వల్ల నీ దీర్ఘవ్యాధి నయమైపోతుంది. అయ్యా, అంత గొప్ప శ్రీ గణపతి పురాణ శ్రవణం నాకెలా లభిస్తుంది? ఏ మహాత్ముడు ఈ దీనును కరుణించి వినిపిస్తాడు? నాకు వేరే దిక్కు లేదు, మీరే నాకు దిక్కు. మహానుగ్రహంతో మీరే నన్ను తరింపజేయాలి అని అన్నాడు. అలాగే నాయన, ఈ మహాగణపతి పురాణాన్ని పూర్వం చతుర్ముఖుడైన బ్రహ్మదేవుడు వ్యాస మహర్షికి ఉపదేశించాడు. వ్యాసులు వారు దాన్ని నాకు వినిపించారు. అనేక జన్మగతమైన మహాపాప ఫలం కూడా ఈ పురాణ శ్రవణం వల్ల నశించిపోతుంది. శ్రీ గణేశుని అనుగ్రహం లభిస్తుంది. ఇప్పుడే ఇది నీకు వినిపిస్తాను, భక్తి శ్రద్ధలతో విని తరించు అంటూ భృగుమహర్షి శ్రీ గణేశుని మహిమను, లీలా విశేషాలను, ఆయన అనుగ్రహ భాగ్యాలను వివరించే గణేశ పురాణం వినిపించడం ప్రారంభించాడు. వింటున్న కొద్దీ ఒక్కొక్క ఘట్టం గడిచే కొద్దీ సోమకాంతుని శరీరం మీద ఏర్పడిన కుష్టుపుండ్లు ఒక్కొక్కటి మాయమై తిరిగి అతని శరీరం పూర్వంలా పూర్ణచంద్రకాంతితో మెరిసిపోవటం ప్రారంభించింది. పురాణ శ్రవణం పూర్తయింది. రాజువ్యాధి సమూలంగా నయమైంది. ధన్యోస్మి మహర్షి, ధన్యోస్మి. భృగు మహర్షి పాదపద్మాలపై వ్రాలిపోయాడు సోమకాంతుడు. శుభమస్తు ఆశీర్వదించాడు భృగు మహర్షి. అంతలో దేవదేవతలతో కూడిన దివ్య విమానం గణేశలోకం నుండి దిగివంచింది. గణేశ పురాణ శ్రవణ ఫలితంగా సోమకాంత మహారాజును శ్రీ గణపతి లోక నివాసానికి సపత్నికంగా సపరివారంగా ఆహ్వానించి తీసుకుపోయింది.